అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవు. అధికారులు ఎవరైనా సరే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవు అని చెప్పేసి చంద్రబాబు గారు మరొకసారి ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వరద బాధితుల సమస్యలను పరిష్కరించేందుకు అన్ని చర్యలు కూడా చేపట్టామని ఏపీ సీఎం అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని, కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. విజయవాడ కలెక్టరేట్ వద్ద మీడియాతో ఆయన మాట్లాడారన్నమాట. నగరంలో డివిజన్కు ఒక సీనియర్ ఐఏఎస్ను నియమించామని చెప్పారు. 32 మంది ఐఏఎస్ అధికారులు సహాయక చర్యలో ఉన్నారని, 10 జిల్లాల నుంచి ఆహారం సమకూర్చామని, బాధితులకు 3 పూటలు అందించాలని చెప్పేసి ఆదేశించామని చెప్పారు. అయితే ముఖ్యంగా బాధితులకు ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలవాలని చెప్పేసి ఈయన కోరడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు అయితే వారి సాయశక్తులా ప్రయత్నించి వారికి అండగా నిలవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఎవరన్నా సరే విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు అయితే తీసుకుంటానని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా నేను బాహ్యంగానే బాహాటంగానే చెప్తున్నారన్నమాట. ఉద్యోగులు ఎవరో కూడా అలసత్వం వహించడానికి కుదరదని, తర్వాత యాక్షన్స్ అయితే తీసుకోక తప్పదని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.